ఈరోజు మా రాష్ట్ర జేఏసీ దీర్ఘకాలిక సమస్యల పరిష్కారంలో భాగంగా మాకు ఒక మూడు కార్యక్రమాలు ఇవ్వడం జరిగింది. పదహైదు పదహారో తారీఖు నాడు నల్లబ్యాడ్జీల కార్యక్రమం, పదిహేడు పద్దెనిమిది తారీఖు నాడు లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ చేశాం. ఇందాక మా కో కన్వీనర్ రామయ్య గారు చెప్పినట్టు నంద్యాల కో కన్వీనర్, అదేవిధంగా నిన్న ఈరోజు ఈ రిలే హంగర్ స్ట్రైక్ చేస్తున్నాం. ఇంతమంది కార్మికులు ఇంతమంది కార్మికులు బయటకు వచ్చి తమ సమస్యల కోసం పోరాడుతూ ఉన్నా ఇంతవరకు కూడా మాకు మా మేనేజ్మెంట్ సైడ్ నుంచి కూడా ఎటువంటి చర్చలకు చర్చల రూపంలో ఎటువంటి సూచన రాకపోవడంతో మా కార్మికులు కూడా చాలా ఆందోళనకు గురి చెందుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా కార్మికుల యొక్క ఇందాక సమస్యలు మా రామయ్య సార్ గారు చెప్పారు. మొదటగా నగదు రహిత అన్లిమిటెడ్ మెడికల్ పాలసీ చాలా ఇంపార్టెంట్ అది అందరికీ, ఇంక్లూడింగ్ పెన్షన్స్ అయితేనేమి, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అయితేనేమి, అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ అయితేనేమి, విద్యుత్ ఉద్యోగులకు కార్మికులకు అయితేనేమి మినిమం అది. ఎందుకంటే ఒకసారి కార్పొరేట్ హాస్పిటల్ వెళ్ళి ఇంటికి వస్తే వాడు అప్పుల పాలు అవుతున్నాడు. కాబట్టి ఖచ్చితంగా మొట్టమొదటిగా దానికి టాప్ ప్రయారిటీ ఇచ్చి దాన్ని అమలు చేయాలని చెప్పి మా రాష్ట్ర జేఏసీ నాయకత్వం మన మా మేనేజ్మెంట్కి ఇవ్వడం జరిగింది. ఇంతవరకు కూడా దానికి ఒక తుదిరూపు రాలేదు. అదేవిధంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ సమస్యలు, వాళ్ళ సమస్యలు అయితే అరియర్స్ అయితే వాళ్ళకు రెండు వేల ఇరవై రెండు పిఆర్సీ సంబంధించిన అరియర్స్ అయితేనేమి, దాని తర్వాత పది సంవత్సరాలు సర్వీస్ చేస్తే ఒక వాళ్ళకి ఇన్సెంటివ్ అరియర్స్ అని ఇస్తారు, అవి కూడా స్టాప్ చేశారు. అవి ఇవ్వడం అయితేనేమి, వారు ఇంకా వారి సమస్యలు వచ్చేసి సమాన పనికి సమాన వేతనం అయితేనేమి, డైరెక్ట్ పేమెంట్ అయితేనేమి, తెలంగాణ తరహాలో ఇన్ని సమ ఇన్ని సూచనలు మా జేఏసీ మన మేనేజ్మెంట్ దగ్గర పెడితే ఇంతవరకు ఏ ఒక్కటి కూడా అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ గురించి ఏ ఒక్కటి కూడా ఇంతవరకు ముందుకు పోయే దిశగా లేదు. ఎందుకంటే ఇప్పుడు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నడుస్తూ ఉందంటే దాదాపుగా డెబ్బై ఐదు ఎనభై వేల మంది ఎంప్లాయీస్ ఉంటే దాంట్లో ఇరవై ఐదు వేల మంది వాళ్ళు ఉంటే, ఇరవై ఐదు వేల మంది పెన్షన్స్ ఉంటే, ఇరవై ఐదు ఇరవై ఏడు వేల మంది రెగ్యులర్ ఎంప్లాయీస్ ఉన్నారు. కాబట్టి దీనిలో అందరూ ఒక భాగమే. పేరు కూడా అవుట్ సోర్స్ ఎంప్లాయీ కావచ్చు కానీ కానీ ప్రతి ఒక్కరూ అందరూ చేసే పనులు చేస్తా ఉన్నారు. కాబట్టి వారికి కూడా వారి కుటుంబాల్లో బాగా హ్యాపీగా సాగిపోవాలంటే, వాడు మన ఇక్కడికి వచ్చి ఉద్యోగము ప్రశాంతంగా చేయాలంటే వారు కూడా తగినంత మన మేనేజ్మెంట్ ఇచ్చి వాళ్ళను కూడా ప్రోత్సహించాలని చెప్పి మీ ద్వారా మా మేనేజ్మెంట్ కోరుకుంటున్నాము. అదేవిధంగా జేఎల్ఎం గ్రిడ్ల సమస్యలు నిన్న చెప్పాం, మళ్ళీ మీకు మీ ద్వారా ఈ రోజు కూడా చెప్తున్నాం. జేఎల్ఎం గ్రిడ్లు దాదాపుగా రేపు అక్టోబర్ రెండో తారీఖు నాడు వాళ్ళు జాయిన్ అయ్యి ఆరు ఆరు సంవత్సరాలు కంప్లీట్ గా పూర్తయింది. కానీ ఇంతవరకు వాళ్ళకు ఒక రూల్స్ రెగ్యులేషన్స్ లేవు. ప్రమోషన్ ఛానల్ అనేది ఒకటి క్రియేట్ చేయాలా, ఖచ్చితంగా ప్రమోషన్ ఛానల్ క్రియేట్ చేసి ఏదైనా ఒక ఉద్యోగి కొంతవరకు ఉద్యోగం చేస్తే తర్వాత దానికి కొంత ఏదన్నా యాడ్ అయితేనే తప్ప హ్యాపీగా ఉద్యోగం చేయగలరు. కాబట్టి ఖచ్చితంగా ఆ జేఎల్ఎం గ్రేటర్ సమస్యలను పరిష్కరించే దిశలో మా మేనేజ్మెంట్ ఆలోచించాలా. అదేవిధంగా ఈపీఎఫ్ టు జీపీఎఫ్ ఈపీఎఫ్ టు జీపీఎఫ్ ను ఖచ్చితంగా అమలు చేయాలా. ఎందుకంటే మా రాష్ట్ర గవర్నమెంట్ ఖచ్చితంగా మా మేనేజ్మెంట్ రాష్ట్ర గవర్నమెంట్ లో ఏముంటే అవే మేము మాకు హెచ్ఆర్ అయితేనేమి, మీ లీవ్ ఎన్కాష్మెంట్ అయితేనేమి హెచ్ఆర్ రాష్ట్ర ప్రభుత్వం ప్రకారమే పోతా ఉంటాం. కాబట్టి ఖచ్చితంగా కూడా ఈపీఎఫ్ టు జీపీఎఫ్ కూడా ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల నాలుగు వరకు ఉండే వారికి ఖచ్చితంగా అమలు చేసే దాంట్లో ఎక్కడా ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ మేనేజ్మెంట్ అయితేనేమి, రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి ఆర్థిక భారమైన ఒక సాకు చూపి దీన్ని చేయకుండా పోతా ఉంది. కాబట్టి ఈ విషయంలో మా రాష్ట్ర జేఏసీ నాయకులు కూడా ఖచ్చితంగా దీన్ని ఇంప్లిమెంట్ చేసి దిశగా పోరాడతామని చెప్పి మా కార్మికులకు మీటింగ్ పెట్టి భరోసా ఇవ్వడం జరిగింది. కాబట్టి దాన్ని కూడా మేనేజ్మెంట్ గవర్నమెంట్ తో డిస్కస్ చేసి, ఎందుకంటే ఇది మేనేజ్మెంట్ ఒకటి సొంత నిర్ణయం తీసుకోలేదు, గవర్నమెంట్ దగ్గర డిస్కస్ చేసి ఖచ్చితంగా దాదాపుగా ఐదు వేల మంది కార్మికులు ఉన్నారు. ఇది ఈపీఎఫ్ టు జీపీఎఫ్ అమలైతే ఈ ఇరవై ఐదు వేల మందిలో ఐదు వేల మంది కార్మికులు లబ్ధి పొందుతారు. ఐదు వేల మంది కార్మికులు లబ్ధి పొందుతారంటే దాదాపుగా ఒక కుటుంబంలో నలుగురు, ఇరవై వేల మంది ప్రత్యక్షంగా పరోక్షంగా హ్యాపీగా ఈ స్కీమ్ ద్వారా ఆనందపడతారు. కాబట్టి ఖచ్చితంగా కూడా మన రాష్ట్ర గవర్నమెంట్ కూడా దీని గురించి ఒకసారి పునరాలోచించి ఖచ్చితంగా రెండు వేల నాలుగు వరకు ఈపీఎఫ్ టు జీపీఎఫ్ ను అమలు చేయాలా. అదేవిధంగా ఇంకా ఎన్నో సమస్యలు ఉన్నాయి మాకు. మా జీపీఎఫ్ ట్రస్ట్ ను బలోపేతం చేసే దిశగా ట్రస్ట్ లో ఉండే మన కంపెనీ లీడర్స్ కు ఖచ్చితంగా ఎవ్రీ మంత్ ఒక మీటింగ్, మూడు నెలలకు ఒకసారి ఒక మీటింగ్ పెట్టి ట్రస్ట్ లో బలోపేతం దిశగా ఖచ్చితంగా మేనేజ్మెంట్ నిర్ణయం తీసుకోవాలని చెప్పి మీ ద్వారా మా మేనేజ్మెంట్ చెప్తూ, మిగతా దాదాపుగా పదహారు డిమాండ్లు మాకు దాదాపుగా ఇస్తామని చెప్పి ఇంతవరకు ఆర్డర్స్ ఇవ్వలేదు. దానికి కూడా ఆర్డర్స్ ఇచ్చి మా ఇంకా కొంతమంది అంటే ఓవర్ ఏజ్ అండర్ ఏజ్ employees ఇంకా చాలా మందికి ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేయాల్సింది మా మేనేజ్మెంట్, వారికి కూడా వీలైనంత త్వరగా ప్రొవైడ్ చేయాలని చెప్పి మా మేనేజ్మెంట్ మా.
సమస్యల పరిష్కారానికై ఈరోజు రెండవ రోజు ఎస్సీ ఆఫీస్ ముందు రిలే హంగర్ స్ట్రైక్ చేయడం జరుగుతుంది. ఈ ఈ రెండో రోజు అంటే సుమారుగా గత ఆరు రోజుల నుంచి దఫదఫాలుగా అంటే నల్ల బ్యాడ్జీల కార్యక్రమం రెండు రోజులు, తర్వాత లంచ్ అవర్ డిమాండ్ భోజన విరామ సమయంలో నిరసన ప్రదర్శన, తర్వాత రెండు రోజులు నిన్న ఈ రోజు వచ్చేసి రిలే హంగర్ స్ట్రైక్ జరుగుతుంది. ఇంకా ఇంతవరకు మేనేజ్మెంట్ చర్చలకు పిలిచలేదు. రేపు ఒక్కరోజు గ్యాప్ ఇచ్చిన తర్వాత ఇరవై రెండో తారీఖు కరెంట్ ఆఫీస్ నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు నంద్యాల జిల్లాలో ఉన్న విద్యుత్ ఉద్యోగులందరూ శాంతియుతంగా ర్యాలీ చేయడం జరుగుతుంది. ఆ ర్యాలీ జరిగిన తర్వాత అయినా మేనేజ్మెంట్ ఎలాంటి చర్చలకు స్పందించ మా చర్చలకు పిలవకపోయినా స్పందించకపోయినా దానికి ప్రజలకు జరిగే అంతరాయానికి మేనేజ్మెంటే పూర్తిగా బాధ్యత వహించాలి. మా యొక్క న్యాయమైన కోరికలను సుమారుగా గత నాలుగు నెలల నుంచి మేనేజ్మెంట్ దృష్టికి తీసుకువెళ్తున్నాము. అయినా స్పందన లేదు. అయినా ఆల్రెడీ అంటే సుమారుగా పదహారు డిమాండ్లు ఒప్పుకొని పేపర్ మూలకంగా మాకు ఇవ్వలేదు కాబట్టి మళ్ళీ మేము ఈ విధంగా రోడ్డుకి ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ ఈ యొక్క ఈ మేము ఈ చేసే సందర్భంలో ఏమైనా ప్రజలకు అంతరాయం కలగకుండానే చూస్తున్నాము. అయినా ఒకవేళ చిన్న చిన్న అంతరాయాలు జరిగితే మాత్రం ఖచ్చితంగా మేనేజ్మెంట్దే బాధ్యత. ముఖ్యంగా మా యొక్క డిమాండ్లు ఏమంటే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ను రెగ్యులర్ చేయాలి. ఎన్నో సంవత్సరాలుగా గత ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ చాలీ చాలని జీతాలతో చాలా ఇబ్బందికరంగా జీ జీవితాలు గడుపుతున్నారు. సుమారుగా ఇరవై నుంచి ఇరవై ఐదు వేల జీతంతోనే గడుపుతున్నారు. వాళ్ళని పర్మనెంట్ చేయాలని, ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పనిచేస్తున్న వాళ్ళని పర్మనెంట్ చేయాలని ఒక ప్రధానమైన డిమాండ్. అలాగే మాకు గవర్నమెంట్ మాదిరి గవర్నమెంట్లో రెండు వేల నాలుగు వరకే జాయిన్ అయిన ప్రతి ఉద్యోగికి జీపీఎఫ్ సౌకర్యం కల్పించారు. మా డిపార్ట్మెంట్ గారు వచ్చేసరికి మీ డిపార్ట్మెంట్ నైన్టీన్ నైన్టీ నైన్ వరకే ఇస్తున్నాము, రెండు వేల నాలుగు వరకు ఇవ్వమని అంటున్నారు. దాన్ని గవర్నమెంట్ ఆర్డర్స్ మాత్రమే మాకు అడాప్ట్ చేయమని అడుగుతున్నాము. ముఖ్యంగా ఇంకా ఏమంటే సుమారుగా ఒకే క్యాడర్లో ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్న వాళ్ళు సబ్ ఇంజనీర్లు ఉన్నారు. వాళ్ళను వన్ టైం బేసిస్ కింద ఏఈలుగా ప్రమోషన్ ఇవ్వాలని అడుగుతున్నాం. వాళ్ళు బీటెక్ చదువుకొని గ్రాడ్యుయేట్ చేసి సుమారుగా ఇరవై సంవత్సరాలు అంటే ఎలా ఏ డిపార్ట్మెంట్లో ఇలా ఉండదు, ఒకే క్యాడర్లో ఇరవై సంవత్సరాలు పనిచేయడం అనేది. మాకు గవర్నమెంట్ ఈ విషయంలో ఈ ప్రధానమైన మా డిమాండ్ల మీద అన్నిటి మీద స్పందించి మా యొక్క న్యాయమైన కోరికలను వీలైనంత త్వరగా పరిష్కరించాలని కోరుతున్నాము. ఈ మా సమస్యలను స్పందించకపోతే గవర్నమెంట్ మా స్టేట్ జేఏసీ అంటే రాష్ట్ర జేఏసీ తీసుకునే నిర్ణయానికి మేము కట్టుబడి ఉంటాము. తర్వాత ఏమైనా జరిగితే మాత్రం గవర్నమెంటే బాధ్యత వహించాల్సి ఉంటుంది. గవర్నమెంట్ మరియు మా యొక్క మేనేజ్మెంటే బాధ్యత వహించాల్సింది కోరుతున్నాం. Thank you thank you sir.
విద్యుత్ జేఏసీ, విద్యుత్ జేఏసీ, విద్యుత్ జేఏసీ, విద్యుత్ జేఏసీ.
ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల ఐక్యత, విద్యుత్ జేఏసీ, విద్యుత్ జేఏసీ, విద్యుత్ జేఏసీ. కాంట్రాక్ట్ ఉద్యోగులను వెంటనే, కాంట్రాక్ట్ ఉద్యోగులను వెంటనే, కాంట్రాక్ట్ ఉద్యోగులను వెంటనే, కాంట్రాక్ట్ ఉద్యోగులను వెంటనే, ఏ టు జేఎల్ఎంలను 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 వెంటనే, పెండింగ్ లో ఉన్న డిఏలను వెంటనే, పెండింగ్ లో ఉన్న డిఏలను వెంటనే, పెండింగ్ లో ఉన్న డిఏలను వెంటనే, అన్లిమిటెడ్ మెడికల్ పాలసీని వెంటనే, అన్లిమిటెడ్ మెడికల్ పాలసీ వెంటనే.